Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? అందరు వర్క్స్ అయ్యాయా? ఈరోజు ఫ్రైడే కదా, హ్యాపీ ఫ్రైడే అందరికీ. ఇంకా నా వర్క్స్ అయితే అవ్వలేదు, ఇంకా ఇక కాసేపట్లో పూజ అవుతుంది. ఇంకా కొంచెం దీపు వర్క్స్ అవుతున్నాయి అనమాట. దీపు అయితే లేచాడు. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండి. ఇడ్లీ తెప్పించాను, ఇడ్లీ తినేసాము. పాలు రెడీ చేసేసాను. పాలు అయితే ఈరోజు దీపుకి ఇచ్చేసి చాయ్ అవాయిడ్ చేస్తాను ఈ పూటకి. ఇక సాయంత్రం మరీ పేచి పెడితే సాయంత్రం పెడతా, లేకపోతే సాయంత్రం పెట్టను చాయ్. ఇంకా దీపు చూసారా, పాత బొమ్మలన్నీ తీసి కూడా వాడు టీషర్ట్తో తుడుస్తూ ఉంటాడు, అస్సలు చెప్తే వినడు. గుడ్ మార్నింగ్ దీపు. గుడ్ మార్నింగ్. గట్టిగా గట్టిగా. ఓకే, బ్రష్ చేసుకున్నావా? ఓకే, ట్యాబ్లెట్స్ అయిపోయాయి కాబట్టి ఇంకా వేసుకోలేదు. ఇడ్లీ తిన్నావా? తిన్నాడు. ఓకే, ఇప్పుడు పాలు తాగేసాయి, సరేనా? దీపు పాలు తాగేసారా, సరేనా? గుడ్ బాయ్, ఓకేనా? ఓకే అండి, మీ బ్రేక్ఫాస్ట్లో ఏంటో కామెంట్ చేయండి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, దీపుని సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
బాయ్.